Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారికి ఇష్టమైన రోజులైనటువంటి మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అమావాస్య పౌర్ణమి దినాలలో, అలాగనే అష్టమి పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో చూడబోయేది ఏంటంటే, ఎటువంటి సమస్యనైనా, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులనైనా అమ్మకు ఇలా చేస్తే చాలు, అమ్మే వచ్చి మనకు మార్గం చూపుతారు. అమ్మకు ఇలా చేసిన 7 రోజుల్లోనే మీ కోరిక అనేది తీరుతుంది. కొంతమందికి ఒక్క రోజులోనే నెరవేరవచ్చు, కొంతమందికి 2-3 రోజుల్లో నెరవేరుతుంది, కొంతమందికి కొంచెం లేట్ అవ్వచ్చండి. వాళ్ళ కర్మ ఫలాలను బట్టి కొంచెం ముందు వెనక అటు ఇటు జరుగుతూ ఉంటుంది. కానీ మీ సమస్య అనేది ఖచ్చితంగా తీరిపోతుందండి. మరి మనం చేయవలసిన పరిహారం ఏంటి అనే విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వారాహి అమ్మవారు సప్తమాతృకల్లో ఒకరు. లలిత అమ్మవారికి మరొక రూపమే మన వారాహి అమ్మవారండి. సప్తమాతృకలు అంటే 7. 7 అనే సంఖ్యలో మనం ఈ పరిహారం చేస్తున్నామండి. ఏంజల్స్ నెంబర్స్ గురించి చాలా వీడియోల్లో చెప్పుకుందాం. 777 గురించి కూడా చెప్పుకున్నాం. 777 అనేది చాలా ప్రత్యేకమైన ఏంజల్ నెంబర్ అండి. మనం ఆ ఏంజల్స్ నెంబర్స్ ద్వారా యూనివర్స్తో డైరెక్ట్గా కనెక్ట్ అవుతాము. అలా కనెక్ట్ అవ్వడం వలన మన కోరికలు అనేవి తొందరగా నెరవేరుతాయి. ఈ పరిహారాన్ని మీరు బ్రహ్మముహూర్త సమయంలో కానీ, గురువారం రోజున గురుహోర సమయంలో కానీ ఉదయం 6 గంటల నుండి 7 గంటల మధ్య అమ్మవారికి దీపారాధన చేయండి. ఒక ప్లేట్లో కొంచెం కుంకుమను తీసుకొని అందులో రోజ్ వాటర్ కానీ పన్నీర్ను కానీ కలిపి లిక్విడ్లా కలుపుకోండి. మీ ఉంగరపు వేలుతో వైట్ పేపర్ పైన 777 అని రాయాలండి. ఉంగరపు వేలుతో రాయడం వలన మనం ఏ కోరిక అయితే కోరుకుంటామో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ పేపర్ను వారాహి అమ్మవారి ముందు ఉంచి దాని మీద తమలపాకు పెట్టి దాని మీద ప్రమిదన పెట్టి దీపారాధన చేసుకోవాలి. ఆవు నేతితోటి దీపారాధన చేసుకోవాలండి. మా ఇంట్లో తమలపాకులు లేవు అనుకున్న వాళ్ళు బియ్యం పోసి దాని మీద ప్రమిదన పెట్టి దీపారాధన చేసుకోవచ్చు. మీ కోరికను, మీ సమస్యను వారాహి అమ్మవారితో చెప్పుకోండి. 7 రోజుల్లోనే మీ కోరిక అనేది తీరుతుందండి. దీపారాధన చేసేటప్పుడు ఆ వైట్ పేపర్ని అలానే ఉంచి వేయండి. 777 అనేది చాలా పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ అండి. 7 అనే నెంబర్ కూడా అమ్మవారికి చాలా ఇష్టం కనుక మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఏ కష్టం నుంచి బయటపడాలి అనుకుంటున్నారో వాటి నుండి మీకు రిలీఫ్ పొందుతారు. అందరూ ఒక్కసారి నమ్మకంతో ట్రై చేయండి. మీ సమస్యలు అనేవి తప్పకుండా తీరిపోతాయండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. నమ్మకంతో చేయండి. మీ కోరికలన్నీ నెరవేరాలని, మీ సమస్యలన్నీ తీరిపోవాలని ఆ వారాహి అమ్మవారికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.